హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, శ్రీమాత్రే నమః. శుభ సాయంత్రం. ఇప్పుడైతే పొద్దున ఒక జగదాంబ టెంపుల్కి మా టెంపుల్కి వెళ్ళాను కదా, ఇప్పుడు మా పక్కనే ఇంకో టెంపుల్ ఉందన్నమాట. సరస్వతి సరస్వతీదేవి, గాయత్రీదేవి, లలితామాత టెంపుల్స్ ఉన్నాయి. ఆ పక్కనే సాయిబాబా, షిరిడి సాయిబాబా, అయ్యప్ప స్వామి టెంపుల్స్, ఆంజనేయ స్వామి టెంపుల్స్ అన్నమాట. ఒక చోటే చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. మన అక్కడికైతే వెళ్తున్నామండి. అక్కడ పంచాంగ శ్రవణం ఉంది, ఐదింటికే స్టార్ట్ అవుతుంది అన్నారు. మేము వెళ్ళేసరికి ఉంటే ఆనందం, పంచాంగ శ్రవణం కూడా వింటామన్నమాట. అయిపోయింది అనుకోండి, దేవుడి దర్శనం చేసుకొని వస్తాము.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి.
ఎవరో గుర్తుపట్టారా? మా బుజ్జండి, మొక్క వాళ్ళ అబ్బాయి ఉసిరి చెట్టు కింద భోజనాలు తిన్నాడే తననమాట. మా అమ్మగారు, మా బుజ్జి. శ్రవణం ఉంది అక్కడ, దేవుడి దర్శనం చేసుకుని పంచాంగ శ్రవణం విని వస్తామన్నమాట. ఇది అయ్యప్ప స్వామి అండి. ఇది అయ్యప్ప స్వామిది. ఇది వచ్చేసి సాయిబాబా అండి, సాయిబాబా టెంపుల్ ఇది. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్స్ అండి.
నేను ఈ తికమకల స్థితి ఎందుకు కల్పించింది? పూతల గిన్నెలు లేవు.
ముగ్గురు
ఆరు రుచుల జీతాలకు బొక్కసం బొక్కగా మారే. రోజు ఆఫీసుల్లోకి పోయేటోళ్లకు జీతాలు.
వీరు ఎంఏలో పట్టా పొందారు. తెలుగు ఉపాధ్యాయుడిగా జెడ్పీహెచ్ఎస్ నాగుపల్లిలో ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు.
మా గురువు గారండి.
వీరు మనం చూడటానికి ఇట్లా ఉన్నప్పటికీ కూడా వీరు చరితార్థ శతకము చరితార్థ శతకము ని ముద్రించారు. రజతోత్సవం అనేటువంటి పుస్తకాన్ని ముద్రించారు. ఇంకా అమృత అమృత యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టి దాంట్లో పాఠకులకు శ్రోతకులకు ఆనందాన్ని తెలక తెలియజేస్తూ ఉన్నారు. వారు వారి కవితను వినిపిస్తారు.
ధన్యవాదాలు సార్. ముందుగా అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. కొనగోటితో వీణను మీటుతూ కనుజోయితో ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ మనందరినీ కటాక్షిస్తున్న అమ్మకు ముందుగా నా నమస్కారం.
అలాగే ఈ సత్తుపల్లి నగరాన కలం సాధ్యం చేస్తూ కవితా కుసుమాలు పూయిస్తున్న కవి వతంసుల ఆ గాయత్రి కృపకు పాత్రలు చేసిన ఈనాటి కార్యక్రమ అనుసంధానకర్త రమణరావు గారు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక ఇరవై ఎనిమిది సంవత్సరాల కిందట నా నూనూగు మీసాల నూతన యవ్వనంలో ఎస్హెచ్ఆర్ అనబడేటువంటి ఒక విద్యా సంస్థలో తెలుగు సంస్కృత ఉపన్యాసకుగా చేరినప్పుడు నన్ను గుర్తించి, నన్ను ప్రోత్సహించి, నన్ను ఒకసారి పద్యాన్ని పాడే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఇబ్బంది పడితే భరించాలి. ఆకుపచ్చని సోఢ, ఆకుపచ్చని సోఢ పగలి వేళ ఆమనిందు కన్నులు అర్థమాయే. మత్తుగా వసనల్, మత్తుగా వసనల్ మధుర భావనలీయ
ఇంకా పంచాంగ శ్రవణం అయితే అవ్వలేదండి. పద కవి సమ్మేళనం కవి సమ్మేళనం అయితే జరుగుతున్నది అనమాట. ఉగాది అంటే ఏంటి అని దాని గురించి చర్చ జరుగుతుందన్నమాట. ఇంకా పంచాంగ శ్రవణం అవ్వలేదన్నమాట. లో పంచాంగ శ్రవణం ఉంటుందన్నమాట. లలితామాత, జ్ఞాన సరస్వతి దేవి, గాయత్రీదేవి అన్నమాట.
ఇంగ్లీష్ అయినప్పటికీ కూడా తెలుగులో సన్మాన పత్రాలు నాలుగు వందల పైగా రాశారు. వీరు వారి కవితను వినిపించడానికి ముందుకు వస్తున్నారు. రండి సార్.
కవి సమ్మేళనం జరుగుతుందండి. తర్వాత దీని తర్వాత పంచాంగ శ్రవణం అనమాట.
నమస్కారం. సభాయ నమః. ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సరస్వతీదేవి గురించి ఒక ప్రార్థనా గీతాన్ని పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి నమోవార్తలు తెలియజేసుకుంటూ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది. వచ్చింది వచ్చింది ఉగాది, వచ్చింది వచ్చింది ఉగాది, తెచ్చింది తెచ్చింది ఈ ఏడాది. తెలుగు వత్సరపు వాకిళ్లను తెరుస్తూ, తెలుగు వత్సరపు వాకిళ్లను తెరుస్తూ శ్రీ విశ్వావసునామ వత్సరపు భావింపును అందిస్తూ వచ్చింది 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 ఉగాది. మరి తెచ్చింది తెచ్చింది ఈ ఏడాది. ఉరకలు వేసే ఉత్సాహముతో ఎలా వస్తుందయ్యా అంటే ఈ ఉగాది ఉరకలు వేసే ఉత్సాహముతో ముంగిళ్ళలో తోరణాల హరితరాస్యముల, ముంగిళ్ళలో తోరణాల హరితరాస్యముల కొంగొత్తగా కొంగొత్తగా స్వాగతం పలికే వైతాళిక గీతంలా కళాల కోలాటముతో కళాల కోలాటముతో కవితల ఉబలాటముతో కళాల కోలాటముతో కవితల ఉబలాటముతో అక్షర జల్లుల ఆత్మీయ ఆలింగనముతో అక్షర జల్లుల ఆత్మీయ ఆలింగనముతో నిత్య నూతనముగా ఎలా వస్తుందయ్యా అంటే ఈ ఉగాది నిత్య నూతనముగా ఏం పంచుతూ వస్తుంది? పంచుతూ విశ్వాసాన్ని విశ్వాసు అయి విశ్వాసాన్ని కలిగిస్తున్న వేళ వచ్చింది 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 ఉగాది, తెచ్చింది తెచ్చింది ఈ ఏడాది. చైత్రమాసపు కోకిల చైత్రమాసపు కోకిల కుహుకుహుల గానాలతో నునువెచ్చని ఉషస్సుతో షడ్రుచుల సమ్మేళనమే జీవితమనే ఆంతర్యాన్ని తెలియజేస్తూ కొత్త చిగురులు తొడుగుతూ గత వత్సరపు ఎండుటాకుల్ని రాల్చి గత వత్సరపు ఎండుటాకులను రాల్చి చిగురాకుల గుబుర్లు చిగురాకుల గుబుర్లు పంచేలా నూతన వత్సర ఆశల్ని మోసుకొస్తున్న వేళ భావితరాలకు నవకాంతులు పంచేలా, బంధాలను కొత్తగా పంచుకునేలా, పొంగొత్త ఆశలను పల్లకీలో మోసుకొస్తున్న వేళ, మోసుకొస్తున్న వేళ వచ్చింది ఉగాది. పసుపు కుంకుమల గడపలు కళకళలాడే వేళ, పంచాంగ శ్రవణాల నిత్యనూతన వాయిద్యాలు మ్రోగుతున్న వేళ, కోటి రాగాలు పాడుతున్న వేళ, కొత్త ఊపిరి చీకట్లు కమ్ముకున్న బ్రతుకుల్లో చిరుకాంతులు వెదజల్లేలా, చీకట్లు కమ్ముతున్న బ్రతుకుల్లో చిరుకాంతులు వెదజల్లేలా, వాడుతున్న అనుబంధాలకు కొత్త ఊపిరి పోసేలా, మమతానురాగాలను పూజించి శాశ్వత బంధాలుగా మార్చి తెలుగు తల్లి దీవెనలతో తెలుగు భాష తీయదనాన్నందుకొని కొత్తదనపు ఆశలను ఊయలలో, కొత్తదనపు ఆశలను ఊయలలో మోసుకొస్తున్న వేళ వచ్చింది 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 ఉగాది. తెచ్చింది తెచ్చింది ఈ ఏడాది. షట్రుచుల సారాన్ని సమానముగా పంచుతూ, సుఖ దుఃఖాలను నీటితో పోల్చుతూ, పంట సిరులన్నింట దండిగా ఉండేలా, కంటతడినెవ్వరికి రానీననుకుంటూ, తనదైన ఒరవడితో నవజీవన స్రవంతికి బాటలు వేస్తూ, తనదైన నడవడితో మానవీయ విలువలకు పీటలు వేస్తూ ఎలా వచ్చిందయ్యా అంటే ఈ ఉగాది వడివడిగా వడి వడిగా అడుగులు వేస్తూ, వడివడిగా అడుగులు వేస్తూ, వడి దుడుకులు లేకుండా, వడి దుడుకులు లేకుండా నడవడికను స్వాగతిస్తూ, నడవడికను స్వాగతిస్తూ విశ్వాన్ని పంచుతున్న వేళ వచ్చింది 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 ఉగాది, తెచ్చింది తెచ్చింది ఈ ఏడాది. వర్గ అసమానతలను తొలగించుకొని స్నేహభావాన్ని పెంపొందించుకొని అనురాగ ఆప్యాయతలతో పలకరించుకొని కలహ యుద్ధ వాతావరణాన్ని వీడి కలహ యుద్ధ వాతావరణాన్ని వీడి. యుద్ధము అంటే ఎందుకు చెప్పానంటే ఇక్కడ ఒక చిన్న సందర్భం చెప్తాను. మొన్న ఈ మధ్యన రష్యా ఇజ్రాయెల్ పై చేసేటువంటి యుద్ధము, ఒకప్పుడు అమెరికా పెద్ద రాజ్యం అయి ఉండి చిన్న రాజ్యాలను ఇరాన్ ఇట్లాంటి వాటిని ఆలపిస్తూ నేను నిన్న రాజమండ్రి వారు జూమ్ మీటింగ్ పెడితే దానిలో ఆలపించడం జరిగింది. యుద్ధం అంటే వద్దంటూ చెప్పుకుంటూ చేస్తానంటూ చంపుకుంటూ చస్తానంటూ నిరంతర పోరును కొనసాగిస్తూ దురాశ దుర్నీతిని ఆహ్వానిస్తూ సామ్రాజ్య కాంక్షతో ముందుకు వెళుతూ ఎందుకు ఈ యుద్ధం, ఎందుకు ఈ భయానకం అని చెప్పి నిన్న ఆ రాజమండ్రి జూమ్ మీటింగ్ లో సాయిరాం గారు ఇద్దరు పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ యొక్క యుద్ధం అనేటువంటిది వచ్చింది కాబట్టి ఆ సందర్భాన్ని ఉటంకించాను. ఇక్కడ కులమత వర్గ సమానతలను తొలగించుకొని స్నేహభావాన్ని పెంపొందించుకొని అనురాగ ఆప్యాయతలతో పలకరించుకొని కలహ యుద్ధ వాతావరణాన్ని వీడి మత సామరస్యాన్ని కాపాడండి మనకు చాటి చెప్తూ గతం నాస్తి గతము నాస్తి న కర్తవ్యమని గతము నాస్తి న కర్తవ్యమని బోధిస్తూ వర్తమాన భవిష్యత్తులకు ప్రాధాన్యతనిస్తూ భారత భరత జాతి భారతీయ సంస్కృతి భారతీయ సంస్కృతి నలుదిశల వ్యాపించేలా భారతీయ సంస్కృతి నలుదిశల వ్యాపించేలా భరత జాతి గర్వించేలా పనులు పలు దిశల ప్రాప్తించేలా ఆశీస్సులు అందిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు లోకా సమస్త సుఖినో భవంతని ఆ సరస్వతీ మాత యొక్క కృపా కటాక్ష వీక్షణములతో ఈ యొక్క కవితని నేను రాయటం జరిగిందని చెప్పి ఒక్కసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, పెద్దలైనటువంటి అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, మరి నా కవితాగానాన్ని ఇంతటితోటి మరి ముగిస్తూ విశ్రమిస్తూ ఉన్నాను.
Thanks అండి. చాలా చక్కని గళంతో మమ్మల్ని ఇకపోతే ఈ సరస్వతి దేవాలయం స్థాపనకు కారకులైనటువంటి వారు, అదేవిధంగా ఈ సరస్వతి దేవిని కూడా సత్తుపల్లిలో నిలిపినటువంటి వారు ఎవరు అంటే రామప్ప గారు అని అంటారు.
మా గురువు గారు, మాకు చదువు చెప్పిన గురువు గారు యాంకరింగ్ చేస్తున్నారు. రమణారావు సార్ అన్నమాట, మాకు చదువు చెప్పిన సార్.
కానీ రామప్ప గారు యొక్క పూర్తి పేరు మీకు అందరికీ తెలుసా? సోమరాజు శివరామ ప్రసాద్ గారు. ఈయన ఇరవై నాలుగు ఏడు పంతొమ్మిది వందల అరవై రెండు సత్తుపల్లి గ్రామంలో శ్రీమతి మధురాబాయి హనుమంతరావు గారులకు జన్మించారు. వీరు పిఎస్సి మ్యాథ్స్ పొందారు. ఆధ్యాత్మికంగా ఆయన ఎంత ఎదుగుదల ఉన్నారో అంటే ఈ సరస్వతి దేవాలయమే ఆయన్ని శాశ్వత సెక్రటరీగా నియమి నియమించుకుంది. అటువంటి వారు మన అందరికీ కూడా ఆశ్చర్యపరుస్తూ తన కవితాగానాన్ని అందించబోతున్నారు. రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
సభాయ నమః. విశేషము విశ్వావసు నామ సంవత్సర శుభవేళ త్రిమూ త్రిమాతాలయమైనటువంటి సరస్వ సత్తుపల్లిలో వేంచేసినటువంటి త్రిమాత ఆలయ ప్రాంగణంలో ఇంతమంది విద్వత్వరేణ్యులు, ఇంతమంది విద్యావంతులు ఇక్కడ రావటం, ఈ కవిత గాన గోష్ఠిని నిర్వహించుకునేటువంటి యొక్క ఆనంద డోలికల్ని కలిగించేటువంటి ఒక అవకాశం కలగజేయటము ఇది ఒక చాలా విశేషమైనటువంటి ఒక కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. ముందుగా అందరికీ విశ్వాసంతో కూడినటువంటి విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇట్లా నిర్వహించుకోవాలని చెప్పని గత కమిటీ సమావేశంలో ఒక ప్రతిపాదన చేస్తే అందరూ కూడా ఆమోదించి ఈ కార్యక్రమానికి ఈ రోజు రూపకల్పన చేయడం జరిగింది. ఈ యొక్క ప్రతిపాదన ఎందుకు చేశామంటే ఆలయంలో పూజే కాదు, సరస్వతి యొక్క ప్రతిరూపమైనటువంటి యొక్క విద్యావంతుల యొక్క వారి ప్రతిభని సత్తుపల్లి ద్వారాగా ప్రపంచానికి చాటి చెప్పేటువంటి ఒక ఒక చిరు ప్రయత్నం ఇదని చెప్పని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఇది ఈ రోజుతో ప్రారంభమైంది. ఇది నిరంతరంగా నిరాటంకంగా సాగి సత్తుపల్లి యొక్క ప్రతిభని, విద్వత్వరేణ్యుల యొక్క కృషిని ప్రపంచానికి తెలియజేసేటువంటి ఒక ప్రయత్నము చేస్తాము. దీని తదుపరి కూడా మళ్ళీ మనకి గురు పౌర్ణమి రోజున, అది మనకి ఆషాఢ పౌర్ణమి రోజున వస్తుంది. ఆ గురు పౌర్ణమి రోజు కూడా మరొక సంగీ ఈ కార్యక్రమాన్ని, కవితా గోష్ఠి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఇంకా మరింత మందిని దానిలోకి ఆహ్వానించడం ద్వారాగా సత్తుపల్లి యొక్క కవిత, మన యొక్క విద్వత్ యొక్క ప్రతిభని మనము చాటేటువంటి ఒక ప్రయత్నం చేద్దాము. రమణారావు గారికి నా విజ్ఞప్తి ఏమిటంటే, మనం ప్రతిరోజు మనకి ఏదైతే ఈ కార్యక్రమాలు నిర్వహించేటువంటి వాటన్నిటినీ కూడా భవిష్యత్తులో ఒక పుస్తక రూపంలో కూడా ప్రచురించేటువంటి ఒక ప్రయత్నం చేద్దామని నా మనసులో ఉంది. కాబట్టి ఈ రోజు ఎవరెవరైతే కవిత గానం చేసినటువంటి కవితలు ఉన్నాయో, మరి తరువాత పద్యాలు ఉన్నాయో అవన్నిటినీ కూడా సేకరించి ఒక మనకు ఒక ఫైల్ రూపకంగా ఉంచాలని చెప్పని నా కోరిక. ఇది భవిష్యత్తులో మన యొక్క కార్యక్రమానికి ఊతాన్నిచ్చినట్లే ఉంటుంది. మరి పెద్దల యొక్క అంగీకారంతో ఆశీస్సుతోటి ఒక చిరు ప్రయత్నం చేస్తాను. నేను ఎప్పుడో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం విద్యాభ్యాసం చేసే సమయంలో కవిత రాసి ఆ రోజు వచ్చినటువంటి మ్యాగజైన్ లో ప్రచురింపజేసుకునేటువంటి ఒక అదృష్టం కలిగింది. ఆ తర్వాత మనసులో ఉన్నప్పటికీ మనసులో తెలిసిన దాన్ని ఒక పేపర్ పైన పెట్టడం అనేటువంటిది లేదు. సరే, ఈ రోజు ఒక ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి అందరూ కూడా ఆశీస్సులు అందజేయాలని చెప్పని కోరుతున్నాను. సాధారణంగా మనకి పాట మనకి ఉండేటువంటిది మనుషుల్లోని అని అనుకుంటాము. లేత కిరణాలు ప్రసరిస్తున్న వేళ మా ఇంటి మామిడి చెట్టు మీద ఉన్న కోయిల కూకి కూకు. ఓ రోజు బాల లేత కిరణాలు ప్రసరి తన జాతి దైన్యాన్ని, దీనత్వాన్ని తెలుపుతున్నట్లుంది. మావు చిగురే లుప్తమైపోయిన దుస్థితి, ఆదాయం లేదని తోటలన్నీ నరికేసిన పరిస్థితి, కనీసం పక్షిగూడు కట్టుకునేందుకు కూడా స్థానం లేని దుస్థితి. అది తెలిపేందుకేనేమో ఆ కోయిల రాగం శృతి తప్పిందేమో, అది తెలిపేందుకేనేమో ఆ కోయిల రాగం శృతి తప్పిందేమో. పక్షుల ఆహారం ధాన్యపు గింజలు లేదా మనం బయటకు విసిరేసిన అన్నం మెతుకులు. పక్షుల ఆహారం ధాన్యం గింజలు లేదా మనం బయటికి విసిరేసిన అన్నం మెతుకులు. మొక్క పుట్టినప్పటి నుండి మొక్క పుట్టినప్పటి నుండి కొట్టిన మందులతో విషపూరితమైన గింజలు. మొక్క పుట్టినప్పటి నుండి కొట్టిన మందులతో విషపూరితమైన గింజలు, విషపూరితమైన జలం, గింజలు తిని మూకుమ్మడిగా ప్రాణం విడుస్తున్న పక్షులు. ఈ కాంక్రీట్ ప్రపంచంలో మిగిలిన మెతుకులు కూడా డ్రైనేజీ పాలాయే. ఈ కాంక్రీట్ ప్రపంచంలో మిగిలిన మెతుకులు కూడా డ్రైనేజీ పాలాయే. ఆహారమే లభించని తన దైన్య స్థితి తెలిపేందుకే, ఆహారమే లభించని తన దైన్య స్థితి తెలిపేందుకే ఆ కోయిల రాగం శృతి తప్పిందేమో. అరచేతిలో ప్రపంచమంటూ సెల్ ఫోన్లు ప్రతి చేతికి వస్తే, అరచేతిలో ప్రపంచమంటూ సెల్ ఫోన్లు ప్రతి చేతికి వస్తే, వాటి టవర్ల నుండి వెలువడే కిరణాలతో పిచ్చుకలన్నీ హరించుకుపోయే. వాటి టవర్ల నుండి వెలువడే కిరణాలతో పిచ్చుకలన్నీ హరించుకుపోయే. చూద్దామన్నా ఒక్క పిచ్చుక కనబడదాయే, వాటి కిచకిచలు వినపడాయి. చూద్దామన్నా ఒక్క పిచ్చుక కనపడదాయే, వాటి కిచకిచలు వినపడవాయే. గిజ్జుగాడు కనపడడాయే, అవి కట్టే గూళ్ళు అసలే లేకపోయే. గిజ్జిగాడు గూళ్ళు చాలా అందంగా కడతాయి. గిజ్జిగాడు కనబడే కనబడాయే, అవి కట్టే గూళ్ళు అసలే లేకపోయే. తమ దీనస్థితిని తెలిపేందుకే ఆ కోయిల రాగం శృతి తప్పిందేమో. తన దీన స్థితిని తెలిపేందుకే ఆ కోయిల రాగం శృతి తప్పిందేమో. రాబందుల జాతి అంతరించిపోయే, గద్దలన్నా కనపడకుండా పోయే. రాబందుల జాతి అంతరించిపోయే, గద్దలన్నా కనపడకుండా పోయే. పిండం ముట్టుకునే కాకులు కూడా మృగ్యమైపోతుంటే, పిండం ముట్టుకునే కాకులు కూడా మృగ్యమైపోతుంటే, ఓ మానవా, నీ విజ్ఞానంతో నిన్ను నీవు హననం చేసుకుంటున్నావని చెబుతున్నట్టుగా, ఓ మానవా, నీ విజ్ఞానంతో నిన్ను నీవు హననం చేసుకుంటున్నావని చెబుతున్నట్టుగా ఆ కోయిల రాగం మంద్రమైపోయిందేమో.
ఆ కోయిల రాగం మంద్రమైపోయిందేమో. ఫలదీకరణకు సహాయపడే కీటకాలను సైతం విషపు మందులు చిమ్మి, ఫలదీకరణకు సహాయపడే కీటకాలను సైతం విషపు మందులు చిమ్మి వాటి జీవితాలని చిదిమేస్తున్నాం. సాంకేతిక భస్మాసుర హస్తంలా మారి, సాంకేతికం భస్మాసుర హస్తంలా మారి మారణ హోమం సృష్టిస్తుంటే బిక్కు బిక్కుమంటూ రోగాలతో కృషిస్తూ, బిక్కు బిక్కుమంటూ రోగాలతో కృషిస్తూ జీవితాన్ని వెళ్లదీస్తున్న మానవుని దీనస్థితిని చూసి, జీవితాన్ని వెళ్లదీస్తున్న మానవుని దీనస్థితిని చూసి కోయిల రాగంలో వేదన కనబడిందేమో. ఇది పక్షి పక్షులకి ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఒక జాతి అంతరించిపోయేటువంటి ఒక పక్షులు కీటకాలు అంతరించిపోయేటువంటి ఒక దానిని ఆ మనసులో వచ్చినటువంటి ఒక భావనతోటి రాస్తూ విశ్వావసునామ సంవత్సరంలో కీటక పక్షి జాతులను రక్షించాలనే సత్సంకల్పాన్ని కలిగించే బుద్ధిని విశ్వావసునామ సంవత్సరంలో కీటక పక్షి జాతులను రక్షించాలనే సత్సంకల్పాన్ని కలిగించే బుద్ధిని మానవ జాతికి ఇమ్మని విశ్వాసంతో విశ్వాసంతో వీణాపాణి అయిన వాణీదేవిని ప్రార్థిస్తూ, విశ్వాసంతో వీణాపాణి అయిన వాణీదేవిని ప్రార్థిస్తూ తన కుకు రాగాన్ని దీర్ఘంగా ఆలపిస్తున్న కోయిలకు ఇవే అభినందనలు, ఇవే అభినందనలు. మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి యొక్క కృతజ్ఞతలు. నా ఈ ప్రయత్నాన్ని అందరూ ఆస్వాదించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్న శివరామ.
ధన్యవాదాలండి. ఆ పక్షుల కిలకిలలు మాకు మళ్ళీ తిరిగి వినిపింపజేశారు. మానసికంగా ఆ పక్షుల కిలకిలలు, ఆ పిచ్చుకల యొక్క చేసేటువంటి ఆ రచ్చ రచ్చ ఏదంటామని అది పూర్వం అనేవాళ్ళు. బాగా క్రాప్ పెరిగితే ఒరే పిచ్చుకలు గూళ్ళు కడతారని క్రాప్.